తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ నాలుగు, బైబిల్ క్రమశిక్షణ, పాఠము తొమ్మిది, సానుకూలత దిద్దుబాటు. మన సమాజం తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడంలో సానుకూల అదనపు బలం భావనను స్వీకరించింది. విచారకరముగా ఇది చాలా వరకు తప్పుగాను మరియు వక్రీకరించబడినదిగాను తయారైంది. పటాలు మరియు బహుమతులను ఉపయోగించడం విధేయులైన పిల్లలు విషయంలో బాగా పనిచేస్తుంది. అయితే ఇది దుష్ప్రభావాలను కలిగి ఉంటుంది. నేడు ఎంతమంది యువ వయస్కులు మరియు యువకులైన పెద్దలతో అర్హత మనస్తత్వం ఉందో మీరు గమనించారా? ఎవరైనా తమకు రుణపడి ఉంటారని వారు భావిస్తారు. వారి బహుమానము తగినంతగా లేనట్లయితే వారు అర్హులు అనుకున్నది పొందనందుకు మరొకరిని నిందిస్తారు లేదా దాని నుండి నిష్క్రమిస్తారు. ఈ రకమైన తల్లిదండ్రుల పెంపకం ఏ వయస్సులోనూ పనిచేయలేదు. ముఖ్యముగా దృఢచిత్తం ఉన్న పిల్లలతో పనిచేయదు. ప్రేమ అనేది అత్యంత శక్తివంతమైన ప్రేరేపకుడు మరియు పిల్లలతో స్వీయ విలువను పెంపొందించడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం. వరములు మరియు అసాధారణ చర్యలు కాదు, వారు దేవుని నుండి వచ్చిన వరములు. కాబట్టి మన పిల్లలను ప్రశంసించాలి మరియు వారి పట్ల మనకున్న ప్రేమను ప్రతిరోజు ఆచరించాలి. మంచి ప్రవర్తన ఆశించబడుతుంది, ప్రతిఫలం ఇవ్వడం కాదు. అపోస్తులు తమ విశ్వాసాన్ని మరియు కర్తవ్యాన్ని వృద్ధి చేయమని యేసును అడుగుతున్నప్పుడు లూకా పదిహేడవ అధ్యాయము ఐదు నుండి పది వచనాలు. వారి నుండి దేవుడు అడిగిన దానిని వారు చేసిన తరువాత వారికి అవసరమైన వైఖరి గురించి వినయపూర్వకమైన దృక్పథాన్ని ఆయన వారికి ఇచ్చాడు. లూకా పదిహేడవ అధ్యాయము పదవ వచనం, ఎఫెసీ ఆరవ అధ్యాయము ఒకటవ వచనం. అనుబంధం ఓ చదవండి. అదనపు మార్గదర్శకత్వం కోసం సానుకూల అదనపు బలము. సరైన వైఖరి. మీ పిల్లలు ఎప్పుడు నడవడం ప్రారంభించారో గుర్తుందా? వారి వారి మొదటి అడుగులు వేసేటప్పుడు మీరు వారికి సహాయం చేశారు మరియు వారిని ప్రోత్సహించారు. మీరు చెప్పలేదు, నీవు నన్ను ఇబ్బంది పెడుతున్నావు, పైకి లే, నీ వయసులో ఉన్న సమయానికి నేను నడుస్తున్నాను. వారు పడిపోయినప్పుడు మీరు వారిని తిరిగి పైకి లేపారు మరియు వారికి సహాయం చేయడం కొనసాగించారు.
మన పిల్లలకు తర్ఫీదు ఇచ్చే విషయంలో మనం కూడా ఇదే రకమైన వైఖరిని కొనసాగించాలని దేవుడు చెప్పాడు. అప్పుడప్పుడు ఒక నిర్దిష్ట ప్రవర్తనను ప్రోత్సహించడానికి ఒక బహుమానమును అందించడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉదాహరణకు, నా కుమారుడు నికోలస్ చదువును నిలుపుకోవడంలో ఇబ్బంది పడ్డాడు. అతడు ఒక పేరాను చాలాసార్లు చదివేవాడు మరియు ఎప్పటికీ అర్థం చేసుకోలేకపోయేవాడు. ఇది అతని విద్యా పురోగతి మరియు స్వీయ విలువను భావనను ప్రభావితం చేసింది. నాతో సహా మా కుటుంబం సభ్యులు చాలామంది దీనితో పోరాడారు. నిక్ తన పదాలు అక్షరాలు కూర్చడం కోసం గంటలు గడిపి తన పరీక్షలో సి గ్రేడు పొందేవాడు. జస్టిన్ పదిహేను నిమిషాలు వాటిని చూసి ఏ మార్కులు పొందాడు. ఇది నిక్కి అన్యాయంగా అనిపించింది. కాబట్టి నేను అంటాను, నికోలస్, ఇది నీకు కష్టమని నాకు తెలుసు, అయితే నీవు ఈ విషయంలో కష్టపడి పనిచేస్తే మేము నీ కోసం దీనిని చేయబోతున్నాము. ఉదాహరణకు, నీవు ఒక చిన్న ఐస్ క్రీం పొందవచ్చు లేదా కలిసి ప్రత్యేక విహారయాత్రకు వెళ్ళవచ్చు. నేను అలా చేసినప్పుడు నేను జస్టిన్ని పక్కకు తీసుకువెళ్ళి, చూడు జస్టిన్, నేను నిక్ కోసం దీనిని చేయబోతున్నాను, ఎందుకంటే అతడు విద్యాపరంగా ఏ విధంగా కష్టపడుతున్నాడో నీకు తెలుసు. అప్పుడు నేను జస్టిన్ కోసం ఏదైనా చేశానని నిర్ధారించుకుంటాను. నిర్దిష్ట పరిస్థితుల కోసం సానుకూల అదనపు బలము, సరేనా? స్వీయ పరీక్ష ఒకటి. మీరు మీ పిల్లల మంచి లేదా చెడు ప్రవర్తనలను నమోదు చేయడానికి పటాలు, రేఖాచిత్రాలు లేదా మరొక వ్యవస్థను ఉపయోగిస్తుంటే బహుమతులు లేదా అయోగ్యతలతో పాటు ఈ వ్యవస్థ విధేయులైన లేదా దృఢచిత్తం ఉన్న మీ పిల్లలతో ఏ విధంగా పనిచేస్తుందో లేదా పనిచేయదని మీరు ఏ విధంగా విశ్వసిస్తున్నారో వివరించండి. మీ విధేయులైన పిల్లలు తమ దృఢచిత్తం ఉన్న తోబుట్టువుల కంటే మెరుగ్గా ఉన్నారని లేదా వ్యాఖ్యలు చేస్తే దానిని ఇక్కడ వివరించండి. బహుమతులు లేదా యోగ్యతలు పిల్లలను కష్టపడి పనిచేయడానికి లేదా కొన్ని విషయాలలో కష్టపడి ప్రయత్నించడానికి ప్రేరేపిస్తాయి. అయితే వారు వారిలో స్వీయ విలువను పెంచుకోలేరు. మీరు మీ పిల్లలను ఎంత తరచుగా మెచ్చుకుంటారు మరియు పొగుడుతారు? ఎందుకంటే వారు దేవుడు ఇచ్చిన బహుమానములు మరియు అద్భుతంగా సృష్టించబడ్డారు. మీ ప్రశంసలు చాలా వరకు వారి పనితీరుతో ముడిపడి ఉన్నాయా? వివరించండి. మీ ఇంటిలో సత్ప్రవర్తన సరైనది కాబట్టే ఆశించబడుతుందా లేదా దానికి ప్రతిఫలంగా ఏమైనా పొందడానికి బహుమానము లభిస్తుందా? వివరించండి. వారి పట్ల మీకున్న ప్రేమ లేదా మీరు దానిని ఏ విధంగా చూపిస్తారు అనేది వారి వైఫల్యాల కారణంగా మార్పు చెందుతుందా? అవును, కాదు. మిమ్మలను సంతోషపెట్టడానికి సహజంగా వంగి ఉండే విధేయులైన పిల్లలు మీకు ఉన్నారా? అవును, కాదు. మీకు విధేయులైన తోబుట్టువుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేసే మరియు మీ స్వంత స్వీయ విలువతో పోరాడే దృఢచిత్తం ఉన్న పిల్లలు ఉన్నారా? అవును, కాదు. విధేయులైన తోబుట్టువులు ఎక్కువ బహుమతులను పొందినప్పుడు లేదా విధేయులైన తోబుట్టువులకు మరింత సహజంగా వస్తుందని వారు గ్రహించిన దాని నుండి ధృవీకరణ పొందినప్పుడు దృఢచిత్తం గల పిల్లలు నిరుత్సాహపడగలరు. విధేయులైన పిల్లల మంచి ప్రవర్తన కోసం బహుమానాల యొక్క ఒక శాశ్వత వ్యవస్థ అర్హత మనస్తత్వం కోసం ఒక వేదికను రూపొందించగలదు. ఇది అర్థమైనది అని నమ్మిన వారి కోసం ఇది వ్యక్తిగత ప్రయోజనాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే సేవ చేయడము చేయడం లేదా త్యాగం చేయడం నేర్పుతుంది. ఇది మీ పిల్లలను ఒక పెద్ద వ్యక్తిగా ప్రతికూలంగా ఏ విధంగా ప్రభావితం చేస్తుందో వివరించండి. మీ పిల్లల వైఫల్యాల పట్ల మీ వైఖరి వారి మొదట నడవడం ప్రారంభించినప్పటి మాదిరిగానే ఉందా? వారు మొదట తమంతట తాముగా నిలబడి తమ మొదటి అడుగులు వేసినప్పుడు గర్వంగా మరియు ఉత్సాహంగా మీరు చూశారు. వారు పడిపోయినప్పుడు మీరు వారిని ప్రేమగా ఎత్తుకొని తిరిగి ప్రయత్నించమని ప్రోత్సహించారు. కాలక్రమేణా వారు అభివృద్ధి చెందుతారు, పరిపక్వం చెందుతారు మరియు స్వంతంగా నడవడం నేర్చుకుంటారు. కాని ఎడల మీ పిల్లల యొక్క వైఫల్యాల పట్ల మీ వైఖరిని వివరించండి. దిద్దుబాటు పర్యవసాన పెట్టె. మీ బిడ్డకు దాదాపు ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మీరు సమయము ముగింపుల స్థానంలో పర్యవసనాల పెట్టెకి మారవచ్చు. ఈ పద్ధతిని కౌమార దశలో ఉపయోగించవచ్చు. ఒక కూజాలో, బూట్లు పెట్టెలో లేదా సులభంగా తెరిచిన ఏదైనా పెట్టెలో మడత పెట్టిన కాగితపు ముక్కలను వయస్సుకి తగిన పనులను జాబితా చేయండి. మీకు ఆరు మరియు ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న ఎడల వారు అదే పెట్టెను ఉపయోగించవచ్చు. అవసరమైతే పెద్ద పిల్లల వేరే పెట్టెను కలిగి ఉండవచ్చు. గదిని దుమ్ము దులపడం, గదిని దుమ్ము తొలగించడం, వెనుక డాబా తుడుచుకోవడం, ఆట గదిలో బొమ్మలు తీయడం లేదా మీ ఇంటి పనిలో పనిచేసే పనులు సూచించబడినవి. పెట్టెను రూపొందించడంలో మరియు పనులను వ్రాయడంలో మీ పిల్లలకు సహాయం చేయండి. వారు దిద్దుబాటు పర్యవసనాలను ఎంచుకొని వాటిని కాగితాల మీద వ్రాయడం సరదాగా ఉంటుంది. దాని పర్యవసానం గురించి వారు ఆలోచించడం లేదు. ఒక తోబుట్టువు దానిని పొందడం గురించి వారు ఆలోచిస్తున్నారు. అది వారి సృజనాత్మకముగా చేస్తుంది.
దిద్దుబాటు పర్యవసనానికి సమయం వచ్చినప్పుడు వారు యాదృచ్ఛికంగా ఒక కాగితాన్ని పైకి తీస్తారు. అది చెప్పేదానిని చేస్తారు. ఆ పని పూర్తయితే వారు మరొక దానిని తీయనివ్వండి. వారు నేను పర్యవసానంగా ఇవ్వబడిన దానిని చేయబోవడం లేదు అని చెప్పిన ఎడల తిరుగుబాటుని చేసిన కారణంగా వారి చేతితో చరిచి కొట్టండి. చేతితో చరిచి కొట్టిన తర్వాత కూడా వారు దిద్దుబాటు పర్యవసానాన్ని అంగీకరించకపోయినట్లయితే క్రమశిక్షణను జరిగించే వరకు వారు తమ గదిలోకి వెళ్తారు. ఆ పర్యవసానం నుండి వారిని బయటకు రానివ్వద్దు. జ్ఞాపకం ఉంచుకోండి, శిక్ష అనేది శిక్షకుడు కాదు. ఇది గుణమును బోధించదు లేదా నిర్మించదు. దిద్దుబాటు పర్యవసానం చేస్తుంది. శిక్షతో అనుసరించండి. అయితే వారు పర్యవసానము కూడా పూర్తి చేయాలి. నిక్ పదకొండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతడు తరచుగా చేసేది దిద్దుబాటు పర్యవసాన పెట్టె నుండి బయటపడ్డాడు. అన్ని మరుగుదొడ్లు శుభ్రం చేయడం అనేది అతని పర్యవసానం. అప్పట్లో మా గృహంలో నాలుగు స్నానపు గదులు ఉండేవి. నేను నా భార్య ఒకరినొకరు చూసుకుని మరియు చెప్పాము, మరుగుదొడ్లు శుభ్రం చేయాలా? దానిని అక్కడ ఉంచినట్లు మాకు గుర్తులేదు. నా భార్య తన రబ్బరు చేతి తొడుగులు మరియు స్నానం గది బ్రష్ని పట్టుకుని అతనిని స్నానపు గదిలోనికి నడిపించింది. మొదటి దానిని ఏ విధంగా చేయాలో అతనికి చూపించింది. అతడు వెళ్ళిపోయాడు. ఆమె వెళ్ళిపోయినప్పుడు నేను పెట్టెలో చూశాను. ఆమె వంటగదిలోకి తిరిగి వచ్చినప్పుడు నేను చెప్పాను, చూడు, రెండు రెట్లు ఎక్కువగా కాగితాలున్నాయి. కాబట్టి మేము వాటిని కింద పడవేసి చదవడం ప్రారంభించాము. చివరికి మేము ఒకదానిని చూసి చదివాము. అది ఇలా ఉంది: జస్టిన్ పనులను అన్నీ చేయండి. రెండు రోజుల ముందు నిక్ జస్టిన్ను ఇబ్బంది పెట్టాడు మరియు జస్టిన్ అతనిని నిక్ని తిరిగి ఇబ్బంది పెట్టాలనుకున్నాడు. కాబట్టి అతడు పర్యవసాన పెట్టెకు చాలా కాగితాలు కలిపాడు. జస్టిన్ సగటు ప్రతి నాలుగవ రోజున ఒక పర్యవసానాన్ని కలిగి ఉంటాడు. కొన్నిసార్లు నిక్కి రోజుకు ఐదు పర్యవసానం పొందాడు. నిక్ మీద తన కోపాన్ని తీర్చుకోవడానికి ఇదే ఉత్తమ మార్గమని అతడు భావించాడు. జస్టిన్ చేసిన పని చాలా తమాషా అని మేమంతా అనుకున్నాం. ఒక వాస్తవ విషయం, అతడు జోడించిన వాటిలో మేము సగం వరకు వదిలిపెట్టాము. అతడు చాలా సృజనాత్మకంగా ఉండేవాడు. అతడు మీరు పెట్టెను ఎక్కడ ఉంచారో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కొన్ని సంగతులు జరగవచ్చు, అది రహస్యంగా కనుమరుగు అవ్వవచ్చు, దానిని రూపొందించడానికి పడిన శ్రమ కూడా వృధా అవుతుంది. సంబంధిత దిద్దుబాటు పర్యవసనాలు.
చిన్న బిడ్డ ఎనిమిది సంవత్సరాల వయసులో పరిణత చెందినప్పుడు తగినప్పుడు సంబంధిత పరిణామాలను పరిచయం చేయండి. ఉదాహరణకు, మీరు వీధి చివరలో నివసిస్తున్నారు. ఇది సైకిల్ తొక్కడానికి సురక్షితమైన ప్రదేశం. అంతకు మించి వెళ్ళడం ప్రమాదకరం. కాబట్టి సైకిల్ను కొంతవరకు మాత్రమే నడపాలన్నది నియమము. వారు అనుమతి పొందకుండా ఆ గీత దాటితే వారు రెండు రోజుల వరకు ఆ సైకిల్ను వినియోగించే ఆధిక్యతను కోల్పోతారు. మీరు సృజనాత్మకంగా ఉండవచ్చు, అయితే అది సైకిల్కు సంబంధించినదిగా ఉండేలా నిర్ధారించుకోండి. వీధిలో వారు సైకిల్ నడపడానికి సంబంధం లేని వారి వీడియో ఆటలను తీసివేయవద్దు. ప్రాథమిక నియమాలు. అన్ని వయసుల పిల్లలకు స్పష్టంగా నిర్వహించబడిన నియమాలు మరియు పర్యవసనాలు అవసరం. అనుబంధం ఎస్ని సమీక్షించండి. వయస్సు సరిపోయే ఉదాహరణల కోసం నియమాలు మరియు పర్యవసనాలు మరియు మీ సొంత జాబితాను రూపొందించడానికి ఒక నమూనా. తగాదాలు లేదా వాదాలు లేవు. మీ పిల్లల పరస్పర సంఘర్షణలో ఉన్నప్పుడు, వారిని క్రమశిక్షణలో ఉంచే మీ ప్రయత్నంలో చిందరమందరగా ఉన్నప్పుడు దీనిని ఎవరు ప్రారంభించారు, ఎవరు మొదట చేశారు మరియు మొదలైన వాటిపై తరచుగా సమాచారముతో మీరు అలసిపోతున్నారు. గొడవలు లేదా వాదించడాలు లేకుండా ఉండాలని వ్రాతపూర్వక నియమాన్ని కలిగి ఉన్న ఎడల మీరు గదిలోనికి వెళ్ళి మరియు సరే తరువాత పదిహేను నిమిషాలలో మరొకరితో దాడించే వ్యక్తికి దిద్దుబాటు పర్యవసానం ఇవ్వబడుతుంది అని చెప్పవచ్చు. ఇంటిలోని వివిధ స్థలాలలో వారిని వేరువేరుగా ఉంచండి. సమయ సూచికను ఏర్పాటు చేయండి మరియు మీ పనిలో మీరు కొనసాగించండి. ఒకడు లోపలికి పరిగెత్తుచూ వచ్చి వాడు నా వైపు తన నాలుకను చూపాడు అని చెప్పినప్పుడు మీరు దిద్దుబాటు పర్యవసనాన్ని అతడికి ఏర్పాటు చేయండి. అప్పుడు మీరు వెళ్ళి మరొక దానిని తీసుకుని చెప్పిన వానికి కూడా దిద్దుబాటు పర్యవసనాన్ని ఇవ్వండి. ఇద్దరు నిబంధనలను ఉల్లంఘించారు. వారు చిన్న పిల్లల మూర్ఖత్వం మిమ్మలను నియంత్రించనివ్వద్దు. అబద్ధమాడుట లేదు. పిల్లలు అబద్ధాలు చెబుతూ పట్టుబడితే వారు రెట్టింపు పర్యవసనాలు పొందుతారు. అయితే ఈ విషయాన్ని వారికి ముందుగా చెప్పాలి. కాబట్టి మీ కుటుంబ నియమాలలో స్పష్టంగా చేయండి. వారు ఏదైనా అబద్ధం చెబుతున్నారని మీరు పట్టుకున్న ఎడల వారికి జాబితా లేదా పెట్టె నుండి రెండు పర్యవసనాలు ఇవ్వండి. మీ సొంత చెదరాన్ని శుభ్రం చేయండి. నీవు పని మనిషివి కావు. పిల్లలు తమ చెత్తా చెదారాన్ని తామే శుభ్రం చేసుకోవాలి. వారు చేయనప్పుడు వారు దిద్దుబాటు పర్యవసనాన్ని పొందుతారు.
ప్రతి బిడ్డ తమ గదిని శుభ్రంగా ఉంచుకోవడం మంచి నియమం. నా పిల్లలు పాఠశాలకు వెళ్లే ముందు వారి పడకలు మరియు గదులను సరిచేయాలని మేము వారికి చెప్పాము. అయితే మీ సొంత గదిని మీరు శుభ్రం చేయకపోతే అప్పుడు మీ పిల్లలు దీనిని చేస్తారని మీరు ఆశించవద్దు. మేము ఈ నియమాన్ని గురించి చెప్పినప్పుడు నా పిల్లలు పాఠశాలకు ముందు సమయం ఉందని చెప్పారు. అప్పుడు నేను వాళ్ళతో, ఇది నిజమే, మీరు నిద్రపోయే ముందు మీరు మీ పడక గదిని శుభ్రం చేసుకుంటే ఉదయం మీరు చేయవలసినది అంతా మీ దుప్పట్లో సర్దడం మాత్రం ఉంటుంది అని చెబుతాను. పడక గది అనేది ఒక అద్భుతమైన తర్పీదు సాధనం. కొత్త శిక్షా పద్ధతులు. ఒక చిన్న బిడ్డ కౌమార దశలోనికి పది నుండి పదమూడు సంవత్సరాల వయసులో పురోగమనిస్తున్నప్పుడు తల్లిదండ్రులు చేతితో చరచి కొట్టడం విధానం నుండి వివిధ శిక్షా పద్ధతులకు మారాలి. పెద్ద పిల్లలను కొట్టడం అనేది సాధారణంగా వారిని ఉద్రేకపరచడం మరియు అవమానించడం ద్వారా మంచి కంటే హాని ఎక్కువ చేస్తుంది. దిద్దుబాటు పర్యవసనాన్ని అంగీకరించేలా కౌమార దశలో ఉన్నవారిని ప్రేరేపించడానికి, శిక్షించడానికి మరియు ఒప్పించేందుకు కొత్త పద్ధతులు ఉపయోగించబడతాయి. మూసివేయడం. మీ బిడ్డ దిద్దుబాటు పర్యవసనాన్ని నిరాకరిస్తే మూసివేయడం అనేది సమర్థవంతమైన శిక్ష. అంటే ఎటువంటి ఆధిక్యతలు లేవు. దూరదర్శిని, ఫోను, సంగీతం, ఆటలు ఉండవు లేదా స్నేహితులు ఉండరు. మరియు వారి పడక గదికి పరిమితం కావడం కూడా అందులో ఉండవచ్చు అని అర్థం. పాఠశాలకు మరియు సంగమునకు వెళ్ళడం, భోజనం చేయడం, విశ్రాంతి గది వినియోగించడం మరియు వారి పనులను మరియు ఇంటి పని చేయడంలో మాత్రమే వారికి స్వేచ్ఛ. వారు దిద్దుబాటు పర్యవసనాన్ని అంగీకరించడానికి ఇష్టపడే వరకు ఇది కొనసాగుతుంది. మూసివేయడం ఐదు నిమిషాలు లేదా ఐదు రోజులు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉంటుంది. శనివారం పనిదినం. మీ అధికారాన్ని లేదా మీరు బాధ్యతను విడిచిపెట్టిన వ్యక్తి అధికారాన్ని అంగీకరించడానికి నిరాకరించిన యువజనులకు ప్రత్యేకంగా తండ్రి లేనప్పుడు తల్లి, సవతి తల్లి, తాత, దాది లేదా సంరక్షకుడు. ఒక పనిదినం అనేది ఒక ప్రభావవంతమైన ఇచ్చిన పనులను పూర్తి చేయడానికి మీ పిల్లలను శనివారం ఉదయం పని చేయనివ్వండి. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించడానికి చేయవలసిన పనులు జాబితాను అందించండి. జాబితాలోని ప్రతిదీ సరిగ్గా పూర్తయిన తర్వాత వారి పని పూర్తి అవుతుంది. ఇంటి చుట్టూ మీరు చేయలేని ఆ పనులను పూర్తి చేయడానికి ఇది గొప్ప సమయం. వారు పనిని చేయడంలో ఎక్కువ సమయం తీసుకోవాలని ఎంచుకుంటే వారిని అనుమతించండి. అయితే అన్ని పనులు సరిగ్గా జరిగే వరకు వారు మూసివేయు పద్ధతిలో ఉంటారు. వాహనాలు నడపడంలో పరిమితులు. తక్కువ లేదా ఎక్కువ కాలం పాటు వాహనాలు నడిపే ఆధిక్యతను ఉపసంహరించుకోండి. అది తీసివేసిన ఎడల సమయం మరియు ఎప్పుడు తిరిగి ఇవ్వబడుతుందో దానిని పేర్కొనండి.
ఆ నిర్ణీత సమయం తరువాత మాత్రమే వారిని వాహనమును నడిపే ఆధిక్యతను పునరుద్ధరించండి. వారి వైఖరి మెరుగ్గా ఉన్నప్పుడు కాదు. అవసరమైతే మీరు తల్లిదండ్రుల నుండి మోటారు వాహనాల అధికారికి వ్రాసిన అభ్యర్థనతో వారి వాహనమును నడిపే లైసెన్స్ లేదా అనుమతిని చట్టబద్ధంగా రద్దు చేయవచ్చు. పిల్లలు నియమాలు మరియు దిద్దుబాట్లు పర్యవసనాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి వారు కారులో లేదా మీ కారులో బయలుదేరితే మాత్రమే ఈ అధికారిక పర్యవసనాన్ని ఉపయోగించాలి. ఈ నిర్ణయాన్ని ఉల్లంఘించడం వల్ల కలిగే చట్టపరమైన పరిణామాలను తప్పకుండా వివరించండి. తద్వారా మీ పిల్లలు అర్థం చేసుకోవచ్చు. కార్యాచరణ ప్రణాళిక. మీ కుటుంబ నియమాలు మరియు పర్యవసనాలను సిద్ధపరచండి. దీనిని చేయడానికి వీలైనంత త్వరగా సమయాన్ని కేటాయించండి. మీ విషయంలో మీకు సహాయం చేయమని దేవుణ్ణి అడగండి మరియు మీ కుటుంబ నియమాలను రూపొందించడంలో మీకు జ్ఞానం ఇవ్వాలని ఆయనకు ప్రార్థన చేయండి. ఉదాహరణల కోసం మరియు మీ స్వంత జాబితాను రూపొందించుకోవడానికి అనుబంధం ఎన్ నియమాలు మరియు పర్యవసనాలను ఉపయోగించండి. మీరు భార్యాభర్తలుగా వివాహం అయితే ఏకీకృతం కావడానికి సహాయం చేయమని ఆయనను అడగండి. అయితే మీరు పాఠం పదకొండు బలంగా కొనసాగండి పూర్తి చేసే వరకు ఈ నియమాలను అమలు చేయవద్దు.